ఆళ్లగడ్డలో చికెన్ ఎక్కువ ధరలకు అమ్ముతున్నారని చేస్తున్న ప్రచారాలు అవాస్తవమని చికెన్ షాప్ యజమానులు స్పష్టం చేశారు. పేపర్ రేటుకే చికెన్ అమ్ముతున్నామని, ఈ విషయంలో రాజకీయాలు చేయవద్దని నాయకులకు వారు విజ్ఞప్తి చేశారు. కాగా ఆళ్లగడ్డలో టిడిపి చికెన్ దుకాణాల నుంచి కమిషన్ తీసుకుంటున్నట్లు ఇటీవల వైసీపీ నాయకులు ఆరోపణలు చేయడము మనకు తెలిసినదే.
సాక్షి పేపరుకి ఫాలో అవుతుంటాము. అది రేటు ఏముంటే దానికంటే దానికే ఫాలో అయ్యి ఆటో 5 రూపాయలు అటో ఇటో అమ్ముతుంటాము. దీనికి రాజకీయం చేయాల్సిన అవసరం ఏం లేదు. నంద్యాల 240 అమ్ముతున్నారు. కోయిలకుంట్ల అంటారా? కోయిలకుంట్ల గురించి మాకు సంబంధం లేదు. కోయిలకుంట్ల కాంపిటీషన్ పెడుతుంటారు వాళ్ళు, తక్కువ రేటుకు ఎక్కువ రేటుకు అమ్ముకుంటుంటారు పోటీ పడి. ఇంకా పల్లెల్లో తీసుకుపోవడము వాళ్ళు కానీ తక్కువ రేటు 10 రూపాయలు అటు ఇటు అమ్ముతుంటారు. దీని గురించి మేము సాక్షికే ఫాలో అవుతుంటాం కాబట్టి సాక్షి రేటు చూడండి, పేపర్ ఒకసారి డైలీ చూడండి. డైలీ చూసిన తర్వాత చికెన్ తీసుకోండి. ఆ పేపర్ తీసుకొని వచ్చి మా చికెన్ ఆ రేటు ప్రకారమే అమ్మండి, ఆ రేటు ప్రకారం ఇవ్వండి అని అడగండి. ఖచ్చితంగా ప్రజలు ఎవరైనా సరే హక్కు మీకు ఉంది కాబట్టి మమ్మల్ని దయచేసి దీన్ని రాజకీయం చేయొద్దు. నమస్కారం.